నమస్తే. చంద్రబాబు గారు సింగపూర్ నుంచి వచ్చినాక ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతులు మొత్తం కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. అయితే రైతులు మొత్తం ఇప్పుడు ఒకటై జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చి భారీ ఎత్తున నిరసన తెలియజేయడానికి సిద్ధమయ్యారు. అయితే చంద్రబాబు గారు మళ్ళీ ఇమీడియట్గా స్పందించి, దయచేసి ఏ ఒక్క రైతన్న కూడా సంచలనమైన నిర్ణయం తీసుకోవద్దు, నేను ఏదైతే ఎన్నికలప్పుడు బహిరంగ హామీ ఇచ్చినో ఆ మాటను నిలబెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నా, దయచేసి ఎవరు కూడా ముందుకు రావద్దని చెప్పి రైతులకి ఒక హామీ ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో రైతులందరూ మాకు హామీ ఇవ్వద్దు, మీరు ఎప్పుడైతే ఎన్నికలప్పుడు ప్రచారంలో డబ్బులు వేస్తామని చెప్పి ఒక మాట అన్నారో ఆ మాటను నిలబెట్టుకోండి అని చెప్పి ప్రతి ఒక్క రైతన్న నిలదీయడం జరిగింది. అయితే చంద్రబాబు గారు ఇమీడియట్గా స్పందించి మళ్ళీ నేను రేపే ప్రకాశం జిల్లా వస్తున్నా, ప్రకాశం జిల్లా వచ్చి ఒక బటన్ నొక్కుతా, ఎన్నికలప్పుడు పద్నాలుగు వేలు వేస్తా అని చెప్పి ప్రతి ఒక్క రైతన్నకు హామీ ఇచ్చాడు చంద్రబాబు గారు. మనకు తెలిసిందే, కేంద్రం నుంచి ఆరు వేలు వస్తాయి, కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేలు, అంటే మొత్తం కలిపి ఇరవై వేలు. అయితే వీళ్ళు చంద్రబాబు గారు ఇప్పుడు ఏం చేస్తానంటే, నేను ఒకేసారి పద్నాలుగు వేలు వేయను, వేయలేను కూడా, అంత బడ్జెట్ లేదు, అందుకని చెప్పి మూడు విడతలుగా ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో డబ్బులు జమ చేస్తా అని చెప్పి చెబుతున్నాడు. ఫస్ట్ విడత ఐదు వేలు, సెకండ్ విడత ఐదు వేలు, మూడో విడత నాలుగు వేలు. కేంద్రం నుంచి మనందరికీ తెలుసు నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు వస్తాయి, అంటే టోటల్గా మొత్తం ఇరవై వేలు. అయితే ఒకటి, ఈ పూర్తి స్థాయిలో రైతులు వ్యతిరేకుతున్నారని చెప్పి చంద్రబాబు గారు డబ్బులు వేయడం జరుగుతుంది. అసలు ముఖ్యంగా చంద్రబాబు గారు ఓన్లీ ఒక ప్రకాశం జిల్లాను ఎంచుకోవడానికి దాని ముఖ్య కారణం ఒకటి, మొన్న ఏదైతే జగన్ గారు పొగాకు రైతులను పరామర్శించడానికి పొదిలి వచ్చినప్పుడు కొన్ని వేల మంది రైతులు జగన్ గారికి ఆ రోజు ఘన స్వాగతం పలికారు. అదే ప్రకాశం జిల్లాలో రేపు చంద్రబాబు గారు రాబోతున్నారు. దాని ముఖ్య కారణం ఏంది, ఏ జిల్లాలో అయితే పూర్తి స్థాయిలో రైతులు వ్యతిరేకుతున్నారో ఆ జిల్లాలోనే మళ్ళీ జెండా బాతాలి, ఆ జిల్లాలో రైతులు ఎంతమంది వ్యతిరేకుతున్నారో అంతమంది రైతుల్లో సంతోషం నింపాలని చెప్పి చంద్రబాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నాడు. అయితే చంద్రబాబు గారు రేపు చేసే భారీ ఎత్తు ప్లాన్ ఏంటంటే, ఒక బహిరంగ సభ పెట్టి డబ్బులు వేస్తాడు. వేసిన వెంటనే అక్కడికి వచ్చిన రైతన్నలతోటి వాళ్ళ వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది, నిజంగా వాళ్ళు కూటమి ప్రభుత్వమే వ్యతిరేకుతున్నారా లేదా, అసలు మీ అభిప్రాయం ఏంది చెప్పండి అని చెప్పి చంద్రబాబు గారు మైక్ ఇచ్చి కొంతమంది రైతులతో మాట్లాడడానికి సిద్ధమవుతున్నాడు. అయితే చాలామంది రైతులు పూర్తి స్థాయిలో వాళ్ళ మనసులో ఉన్న మాటని చెప్పడానికి కూడా సిద్ధమవుతున్నారు. మనం ప్రధానంగా చూస్తే వీళ్ళు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఈ ఇరవై ఐదు టు ఇరవై ఆరు ఇస్తున్నారా, లేదంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇస్తున్నారా, ఒకసారి ఆలోచించండి. ఒక వన్ ఇయర్ పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీలు ఏ ఒక్కడు కూడా నెరవేర్చాల, మనందరూ తెలిసిందే. అంటే ఒక వన్ ఇయర్ పథకాలు మొత్తం ఎగరగొట్టారు. ఇది రెండో సంవత్సరం.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అయింది, అంటే ఇంచుమించు సంవత్సరం దాటి ఇది మూడు మూడు నెలలు. అంటే వీళ్ళు ఇస్తుంది రెండో సంవత్సరానికి ఇస్తున్నారా, ఫస్ట్ సంవత్సరం ఇస్తున్నారా, అది కూడా ఒకసారి అడగాల. బాగా క్లారిటీ మనకు రావాలి కదా. ఎందుకంటే ఒక సంవత్సరం ఎగ్గొట్టారంటే మనకి ఎంత నష్టం? పద్నాలుగు వేలు నష్టం. ప్రతి సంవత్సరం కేంద్రం నుంచి మనకు డబ్బులు పడుతున్నాయి సంవత్సరానికి ఆరు వేలు లెక్కన. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వేలు ఇవ్వాలి కదా. ప్రతి ఒక్క రైతన్న పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, అడగాలి కూడా. అడగకుండా వదిలేస్తే మనకి గతంలో ఒక సంవత్సరం పథకాలు పూర్తి స్థాయిలో మన ఇంటికి రావు. ఆ ఒక్క సంవత్సరం పథకాలు మనం మర్చిపోవాలి. అందుకని చెప్పి ప్రతి ఒక్క రైతన్న పూర్తి స్థాయిలో అక్కడికి వస్తున్న కూటమి ప్రభుత్వానికి చెందిన నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు చంద్రబాబు గారితో సహా ఆడ ఉంటారు కాబట్టి జిల్లా కలెక్టర్ కూడా అక్కడే ఉంటాడు. దయచేసి ఏ ఒక్కరు కూడా బైక్ పడకుండా వాళ్ళు మీకు మైక్ ఇచ్చినప్పుడు మీ మనసులో మాటను అడిగేయండి. వాళ్ళకి తెలియజేయాలా, మీ మనసులో ఉన్న మాటను తెలియజేయాలా. వీళ్ళు కేవలం ఉద్దేశం ఏంటంటే ఒక ప్రకాశం జిల్లాలోనే వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో రైతులు మొత్తం అండగా నిలబడ్డారు. ఏ రైతులైతే ఈ వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసి అండగా నిలబడ్డారో ఆ రైతులను పూర్తి స్థాయిలో మళ్ళీ కూటమి పార్టీ పక్క తిప్పుకోవడానికి చంద్రబాబు గారు వేసిన ప్లాన్ ఇది. మనందరూ తెలుసు, చంద్రబాబు గారు ఏదైనా సరే ఒక రాష్ట్రంలో జగన్ గారి గురించి ఏదైనా సంచలనంగా చెప్పుకుంటారంటే ఇమీడియట్గా స్పందించి సంచలనమైన స్టేట్మెంట్ వేస్తాడు. నిన్న మొత్తం జగన్ గారి గురించే మాట్లాడుకున్నారు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు. ఆ టాపిక్ని పూర్తి స్థాయిలో డైవర్ట్ చేయడానికి ఇమీడియట్గా లోకేష్ గారు స్పందించారు, అదేవిధంగా చంద్రబాబు గారు స్పందించారు. అంటే దీని అర్థమైంది, ఒక ప్రతిపక్ష నాయకుడు ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అదే ప్రతిపక్ష పార్టీ చెందిన వాళ్ళు కానీ లేకపోతే ఇవన్నీ జరగవు, ఏ ఒక్క హామీ కూడా మన చేతికి రాదు. దయచేసి ప్రతి ఒక్క రైతన్న బాగా ఆలోచించి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఒక సంవత్సరానికి మనకి ఎగ్గొట్టారు కాబట్టి ఆ పద్నాలుగు వేలు కూడా పద్నాలుగు వేలను కూడా పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని నిలదీసి అడగండి. ఇవ్వకపోతే తర్వాత మన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిద్దాం. Thank you.